మేము వర్గీకరణ కోసం తొంభై ఎనిమిదిలో నీ పక్కన ఇక్కడ కూర్చున్న దాన్ని నేను ఈ లక్షల మందిని ఇదే బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ దగ్గర, ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లక్షల మందిని పోగేసి ఊరూరా పల్లె పల్లెన జనాల దగ్గర అన్నం అడుక్కొని తిండి లేక తిప్పలు లేక నానా కష్టాలు పడి ఉద్యమాన్ని బతికిస్తే ఈరోజు ఉద్యమాన్ని నువ్వు బీజేపీ పార్టీ కాళ్ళ దగ్గర మోకరి మూకరిలా చేసినావు. నువ్వు ఈరోజు మందకృష్ణ మాదిగ కాదు, మందిని మందిని చంపిని ఈరోజు నువ్వు పద్మశ్రీ తెచ్చుకున్న మందకృష్ణ మాదిగ బీజేపీ పార్టీ కార్యకర్తవి, బీజేపీ పార్టీ లీడర్వి, నువ్వు జాతీయ నాయకుడివి ఈరోజు. అందుకనే నీకు పద్మశ్రీ వచ్చింది. మా బతుకులను మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని మా బతుకులు మమ్మల్ని కోట్ల చుట్టూ పద్నాలుగేళ్ళు తింపి మమ్మల్ని ఒక్క ఒక్క డ్రెస్ మీద ఆరు నెలలు సెంట్రల్ జైలు ఉన్నా నాతోటి వందలాది మంది కార్యకర్తలు ఉంటే జైల్లో కనీసం వచ్చి పలకరించడానికి రాలేదు. నువ్వు ఈరోజు మాదిగ నాయకునివా మాల నాయకునివా? మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ జన్ను జయ కనకరాజు ఫౌండర్ లీడర్, నేను ఫౌండర్ లీడర్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫౌండర్స్. ఒక్కరన్నా నీతోటి మాదిగోడు ఉన్నాడా? అక్కడ శ్రీనివాస్ గారు ఫౌండర్ లీడర్. ఇక్కడ అందరం మేము కష్టపడ్డాము. మా త్యాగాల పునాదం మీద నువ్వు భోగాలు సృష్టించుకుంటున్నావు. మా బతుకుల్ని నడి రోడ్డు మీద వదిలేసి నువ్వు ఈరోజు నువ్వు ఊరేగుతున్నావు. ఎట్లొచ్చింది? అమరవీరుల త్యాగాల ఫలితం కాదు, మా జైళ్ళ ఫలితం కాదు, మా బతుకుల్ని నడి రోడ్డు మీద వదిలేసినవే నువ్వు ఒక్కరివి. ఎట్లా నీ నీ వల్ల ఎట్లా వర్గీకరణ వచ్చింది? ఇవన్నీ మా మేము ఎందుకు ఈ ఐదు పిల్లలు ఐదు మంది పిల్లలు ఆడవాళ్ళు ఇరవై ఏళ్ళు దాటనోళ్ళు సావు దెబ్బలు తిని ఆనాడు సూట్ సైడ్ ఆర్డర్ చేసిన వాటి నుండి తప్పించుకొని బతికి బయటపడ్డాం. ఎవరి కోసం పోరాటం చేసినాం? మేము ఎవరినైనా చంపినామా? ఎవరన్నా కొట్టినామా? నువ్వు మంది కోసం పోరాటం చేసినావు. మేము జైలు ఉంటే విడిపించుకోవడానికి రాలేదు, మేము సస్తున్నాం బతుకుతున్నాం రాలేదు, అమరవీరుల ఇళ్ళల్లో పోలేదు, ఎవరిని పట్టించుకోలేదు. నువ్వు పెద్ద మనువాదివి, నువ్వు పెద్ద దొంగవు, మాదిగ ద్రోహివి. తరిమి కొడతాం మాదిగిళ్ళకెళ్ళి. మాదిగిళ్ళ మా సదాలక్ష్మమ్మ చెప్పింది ఆనాడే, నువ్వు జాతిని తాకట్టు పెట్టే దొంగవని చెప్పినావు. అయినా కానీ జాతి కోసం కష్టపడుతుండు కదని ఇప్పటిదాకా ఊకున్నాం. వచ్చిన బిల్లును పోగొడతామంటే మన మా మా దామోదరన్నను మాదిగ కాదంటే దామోదరన్న వెనుక మేమున్నాం, మా దామోదరన్నను మేం కాపాడుకుంటాం. నీ వెనుక ఒక్క మాదిగోని చూపి, ఒక్క ఉద్యమకారుని చూపి, నీతోటి కష్టపడ్డాడు ఒక్కడన్ను ఉన్నాడని చెప్పు. నీ కులమేంది చెప్పు, నీవెక్కడ ఎక్కడి నుంచి వచ్చినావు చెప్పు, నీవు నువ్వు ఏందో నువ్వు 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 క్లియర్ చేసుకో. నేను నేను గౌరమ్మగా అడుగుతున్నా, మేరీని అడుగుతున్నా, నేను ఈరోజు నీ నీ గురించి చెప్తున్నా. నువ్వు చేసే దొంగ కపట నాటకాలు అన్నీ ఆపేసి నువ్వు మొత్తం జాతి వచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చిన ఇచ్చిన దానికి కట్టుబడి ఉండు. షమీమ్ అఖ్తర్ ఎంపెరికల్ డేటా ప్రకారం, సుప్రీంకోర్టు ఆధార ప్రకారం చదువుకున్న వాళ్ళు మేధావులు అసెంబ్లీ తీర్మానం చేసి ఇంతమంది పెద్దల సభ తీర్మానం చేసినాక నీ ఒక్కని పెత్తనం కోసం, నీ ఒక్క పరువు కోసం, నీ ఒక్కని నేను సాధించుకున్నాను చెప్పుకోవడం కోసం, నీ యొక్క పబ్బం గడుపుకోవడం కోసమే ఈ టైం కాలయాపన చేస్తున్నావు.
విద్యార్థుల ఉద్యో ఉద్యోగాలు, విద్యార్థుల బతుకులకు నువ్వు ఆటంకం పడితే ఖబర్దార్, తరిమి తరిమి కొడతారు పల్లెల నుంచి. జాగ్రత్త, నువ్వు మారు, మానుకో, లేకపోతే రా దామోదరన్న దగ్గర రా. నీకు లెక్కలు రాకపోతే ఆనాడు నువ్వు చెప్పినట్టు నీ వెనుక మేము పనిచేసినాం. ఇప్పుడు మేము దామోదరన్న మాకు మూడు నాలుగు నెలల నుంచి క్లాసులు ఇచ్చి నేర్పించిండు. మా దగ్గర ఎంపైరికల్ డేటా ప్రకారంగా రెండు వేల జనాభా ప్రకారంగా ఎట్లా ఏబిసిడి అయిందని మాకు ఆయన డేటా వేసి చూపించి మమ్మల్ని ఒక టీచర్లుగా మమ్మల్ని ఈరోజు సమాజానికి మళ్ళీ మార్చిండు. మేమే మేమే ఊర్లో పడి తిరిగి నీ సంగతి అంతా చేస్తాం, నువ్వు నువ్వు మాదిగలకు మేలు కాదు కీడు చేసే ద్రోహివి, చీడ పురుగు అని తెలియజేస్తూ మేరీ మాదిగ హెచ్చరిక తెలియజేస్తూ ఖబర్దార్.
జై మాదిగ.